అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో పేరుకి ఒకటో వార్డు అయినప్పటికీ బాహ్య ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేకుండా దూరంగా విసిరేసినట్టు ఉన్న ప్రాంతమే కొత్తూరు. ఇక్కడ ప్రభుత్వం టిడ్కో ఇళ్లను నిర్మించారు. తమ అపార్ట్మెంట్స్కి దారి చూపాలంటూ మంగళవారం టిడ్కో వాసులు ఆందోళన చేపట్టారు. తమకు బయటకు వెళ్లే మార్గం లేదు, రవాణా సౌకర్యాలు లేక బయటకు వెళ్లాలంటే నరకాన్ని చూస్తున్నామంటూ మీడియాకు తమ గోడును విన్నవించారు. ఇప్పటి వరకు తాగునీరు, పారిశుధ్యం వంటి మౌలిక సదుపాయాలు ఏమీ లేకపోయినా ఓర్పుగా సర్దుకుపోతున్నామన్నారు. ఈ నేపథ్యంలో కొత్తూరు టిడ్కో అపార్ట్మెంట్ చెంతన ఉన్న పంట బోదె నీటి ప్రవాహం సరిగ్గా లేక రైతుల పొలాలకు నీరు అందడం లేదని జేసీబీ సహాయంతో బోదెను అడ్డంగా ఉన్న తోరలను తొలగించడంతో టిడ్కో అపార్ట్మెంట్స్లకు దారులు మూసుకుపోయాయి. మెయిన్ రో మెయిన్ గేట్ దగ్గర ఉన్న తూములను కూడా ఉంచుతారో లేదోనన్న అయోమయ స్థితిలో అపార్ట్మెంట్ వాసులు ఆందోళన దిగారు. ఇటు పంట బోదె, అటు చేలు, ఎనిమిది అడుగుల సన్నని సీసీ రోడ్డు వెంబడి వెళుతుంటే ఏదైనా వాహనం ఎదురవుతుంటే అంతే సంగతులు. తప్పుకోవడానికి కానీ ముందుకు వెళ్ళడానికి కానీ దారి లేదని వారంతా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఆందోళనకు టిడ్కో వాసులకు బాసటగా నిలిచారు B C Y party incharge Barla Srinivas Yadav. Colony వాసులకు అండగా ఉంటానని ఆయన భరోసా ఇచ్చారు. టిడ్కో సమస్యలపై శ్రీనివాస్ యాదవ్ గళం విప్పారు. ఇక్కడ ప్రజలు అడుగడుగునా సమస్యలతో సతమతమవుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో టిడ్కో అపార్ట్మెంట్స్ వాసులు పాల్గొన్నారు.
అని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. మేము స్పాట్లో ఉన్నాము, మీడియా వాళ్ళు మేము.
పాములు వచ్చేస్తున్నాయండి.
పాములు వచ్చేస్తున్నాయంట, ఇక్కడ ఏదో అనుకోని కారణాలు జరుగుతున్నాయంట.
గంజాయి తాగుతున్నారండి
గంజాయి బ్యాచ్ అయితే వచ్చి తుప్పలో గంజాయి కొడుతున్నారు, ఆడవాళ్ళకి రక్షణ లేదని వాపోతున్నారండి వీళ్ళంతా.
కుర్రోళ్ళండి, మందు తాగేసి మందులు తాగేసి కూర్చుంటున్నారండి. అక్కడ అంతా వెళ్ళడానికి లేదు. ఆ ట్యాంక్ దగ్గర కూడా అలాగే ఉంటుంది.
ఆ చెత్త మరీ దారుణంగా కుళ్ళిపోయి స్మెల్ వచ్చే వరకు కూడా వదిలేస్తున్నారు సార్ వీళ్ళు. వాళ్ళతో ఒక డంప్, దానికి సంబంధించి ఏదైనా ఒక డస్ట్బిన్ లాంటిది ఏదైనా పెడితే ఆ డస్ట్బిన్లోనే డంప్ చేస్తారు కదా దాన్ని.
ఆ తీయాలి అడుగుతుంటే
ఓకే సార్, ఓకే. ఈరోజు కొంచెం హైటెడ్ చూడండి సార్.
పెద్ద పెద్ద డస్ట్బిన్లు పెడితే అందులో వేస్తారు.
మా కమిషన్.
వీడియో అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి. ఇక్కడ టిడ్కో అపార్ట్మెంట్లు టిడ్కో అపార్ట్మెంట్లు ఇల్లులు ఇచ్చారండి. ఇత్తనం ఇచ్చారు కానండి, మనిషి ప్రజలకు ఎవరికి సౌకర్యంగా లేదు. అవి దారి మూడు దారులు ఇచ్చారండి. మూడు దారులు కూడా తీసేసారండి. స్కూల్ బస్సులు వస్తున్నాయి. ఆ అర్ధరాత్రి ఆ దారి బాగా అలవాటు అయిపోయారండి. ఆల్రెడీ ఇద్దరు పడిపోయారండి అందులో. మాకు దారి సౌకర్యం లేదండి ప్రస్తుతానికి. నీళ్ళు సౌకర్యం కూడా లేదండి సరిగ్గాని. తాగి నీరు వాటర్ కూడా సౌకర్యం లేదండి. రేషన్ కూడా సరిగ్గా లేదండి. ఇక్కడ ఏ సౌకర్యాలు కూడా లేవండి మాకు. ఇక్కడ దేనికి కూడా ఇబ్బంది పడుతున్నామండి. ఇంతమంది చాలా మంది ఇబ్బంది పడుతున్నామండి. ముసలోళ్ళు, పిల్లలు, చిన్నపిల్లలు కూడా రోడ్డు కోసం చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఒక కిలోమీటర్ దూరం వెళ్ళాలంటే ఆ పిల్లల్ని తీసుకుని వెళ్ళాలండి. బ- బస్సు బస్సు వచ్చి మలుపులోనండి ఇంకో ఆటో వస్తే దాన్ని తప్పుకోవడానికి కూడా లేదండి. ఎనిమిది అడుగులు ఇచ్చారండి దారి, ఎటు కాకుండా ఉందండి. అటు బోదండి, ఇటేమో చేనండి. ఎందులో పడతారో కూడా తెలియదండి. అదండి పరిష్కారం.